మీ గ్యాస్ సిలిండర్లు సల్లగుండా ఇంట్లో బాంబులు పెట్టుకొని బతుకుతున్నట్టే ఉంది కదా మన కథ. కట్టెలు పొయ్యి ఉన్నప్పుడే మంచిగుండే కదా, ఏమంటే సిలిండర్ బుడ్లు మోపైనాయో పోయి ఇంట్లో గండం తయారైనట్టే అనిపిస్తుంది. ఇక చూడు రాదుర్రి, సిలిండర్ ఎంత ఆగం చేసిందో గీ ఇంటోళ్ళ బతుకులను.
దారుణం పాడుగాను, ఇల్లంతా బుగ్గి బుగ్గై బూడిదే మిగిలింది కదా. అయ్యో, ఎటు చూసినా మొత్తం కాలిపోయింది. ఇవేంది 500 నోట్లేనా? అవు, 500 నోట్ల కట్టెలే. ఓషిని మాడి మసిబొగ్గైనాయి కదా మొత్తం, చాలా మటుకు కాలిపోయినాయి. లోపల కొన్ని నోట్లకు నెంబర్లు అయితే కానొస్తున్నాయి. మరి అవి చెల్లుతాయో బ్యాంకుల కాడికి గుంట పోతే. అయ్యో, ఎంత గోసొచ్చింది పో. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం పాటేగడ్డల ఉండే గీ తమ్మునోళ్ళ గుడిసెలో జరిగింది దారుణం. బాంబు లెక్కనే వేలిందట సిలిండర్ ఇంట్లో. అవు తమ్మి, ఎట్లా జరిగిందట ఈ ఘోరం?
ఇంటికాడ లోపల గ్యాస్ పేలింది సార్. అది గ్యాస్ పేలి 4 లక్షల దాకా అమౌంట్ అయినాయి సార్ మొత్తం బొగ్గు. మళ్ళీ ఏమో బంగారం సార్, 5 తులాలన్నర బంగారం, ఎండి ఒక 20-30 తులాల బండి ఎండి ఉంటుంది సార్. నేను డ్రైవింగ్ చేస్తాను సార్, నాదే బండి. దాని ఆర్సీ బుక్ ఒరిజినల్, పట్టా పాస్ బుక్, ఆధార్ కార్డులు ఇక మొత్తం పోయినాయి సార్. బాడీ బాసన్లు మొత్తం, మళ్ళీ 10 క్వింటల్ బియ్యం అట్లనే పోయినాయి సార్ మొత్తం.
పాపం బియ్యం బస్తాలు, బట్టలు, బాసన్ల కాడికెళ్ళి బీరువాల దాచిన బంగారం పైసలన్నీ పనికి రాకుండా బూడిదైపోయినాయట ఖాళీ. నయ్యం మనుషులకి ఏం కాలే, అదే పెద్ద అదృష్టం అనుకోవాలి. మరి అట్టెట్ట వీలు పాడైందో ఏమో ఆ సిలిండరు. పోయి ఆ ఏజెన్సీలను అడుగుతా, మీ ఇన్సూరెన్స్ గిట్ల ఏమన్నా ఇస్తారేమో. కానీ ఈ గ్యాస్ బుడ్లు చల్లగుండా కట్టెల పొయ్యిలు పెడితే పొగొస్తుంది, కళ్ళు మండుతాయి, గిన్నెలు మసేతాయి అని వీటికి అలవాటైతే ఇంటింటికి RDX bomb పెట్టుకొని పానాలకు పరీక్ష పెట్టుకున్నట్టే ఉంది పో.